Hi friends, welcome to my vlog. ఇది దసరా రోజు వ్లాగ్ అనమాట. దసరా రోజు అయితే అసలు ఆ రోజు అనేది మా కంట్రోల్లో అయితే లేదు. అంటే మాప్రమేయం లేకుండా ప్రతి ఒక్కటి జరిగిపోయింది అనమాట. ఆ రోజు అయితే ఏ ఒక్కటి కూడా మేము అనుకొని చేసింది కాదు, మేము అనుకున్న వల్ల జరిగింది కాదనమాట. ఏంటో అలా గడిచిపోయింది ఆ రోజైతే. ఇక నేను అనుకోని చేసిందల్లా ఇవే అనమాట. టిఫిన్ వేయడం, వంట చేయడం అనమాట. ఇదే ఈ రెండు మాత్రమే నా హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. మిగిలినవన్నీ మేము అనుకోకుండా జరిగినవే అనమాట. ఆ రోజు మొత్తం అలాగే గడిచింది ఇంచుమించు. ఇక్కడేమో దసరా అని కాదులే కానీ మా వారి ఇంట్లో ఉన్నారనమాట ఆ రోజు. ఆ రోజు మాత్రమే వీళ్ళకి సెలవు ఇస్తారు. అంటే దసరాకు ఒకరోజు, హోలీకి ఒకరోజు, సంక్రాంతికి ఇస్తారనమాట 2 డేస్ అలాగా. ఇక అంతే. పర్టికులర్గా ఇక హాలిడేస్ ఏమి ఇవ్వరు. ఇక ఇచ్చే హాలిడేస్ అలా ఇవే అనమాట. నాకు గుర్తుంది లాస్ట్ ఇయర్ కూడా దసరా కూడా ఇంట్లో ఉన్నారు కదా, ఈ రోజు కూడా ఉంటారేమో దసరాకి అని చెప్పేసి నైటే మినుములు అయితే నానబెట్టుకున్నాను. నిన్నటి బ్లాగ్లో చూపించాను కదా. ఇక వాటిని అయితే ఉదయాన్నే మంచిగా లెగవగానే కడుక్కున్నాను. కడుక్కొని ఇంకొక 1 అవర్ నానిన తర్వాత ఇప్పుడైతే మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అంతా ఒడిచేసాను. ఎందుకంటే మళ్ళీ కొంచెం వాటర్ ఎక్కువైనా సరే ఆయిల్ పీల్చేసుకుంటుంది. గారి వేసినా కానీ తిన్నట్టు ఉండదు, తిన్నా కానీ ఎగుడు కొడుతుంది అనమాట. పొట్టలో తిక్క తిక్కగా ఉంటుంది అలా ఆయిల్ పీల్చిన గారెలు అలాంటివి తింటే. మళ్ళీ ఉదయాన్నే తింటాం కదా, అందుకని కడుపులో ఒకలా అనిపిస్తుంది అని చెప్పి నేను కొంచెం కూడా వాటర్ దానిలో పడకుండా మిక్సీ అయితే పట్టాను. ఆ తర్వాత చూసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. కొంచెం 2-3 స్పూన్స్ వాటర్ అయితే పట్టాయి. అలా పోసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇక మా బాబుకి గారెలు అంటే నచ్చదు, వాడు గారెలు తినడనమాట. అందుకని చెప్పి మినపట్టు అయితే వేసాను వాడికి పక్కన విడిగా. ఇక దానిలోకి కొంచెం పంచదార అలాగ జల్లి అయితే పైన జల్లి ఇస్తాను. ఎక్కువ అయితే పెట్టను ఉదయాన్నే పంచదార అయితే. అసలు సామాన్యంగా పంచదారే పెట్టను మా వాడికి. ఇక ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ తినడం కోసం అని చెప్పి కొద్దిగా అలా రాలుపుతానమాట. పంచదార అయితే ఇక పెట్టను అసలు సామాన్యంగా. పాలల్లో కూడా పటిక బెల్లం అనేది ఇస్తానమాట. గారెలు అయితే చాలా బాగా వచ్చాయి, మంచిగా వేసాను కదా. వాటంతట అవే కొంచెం కాలిన తర్వాత పైకి తేలినాయి అనమాట. భలే ఉన్నాయిలేండి, ఏం చెప్పాలి ఆ గారెల గురించి. ఇది రెండోసారి నేను గారెలు సూపర్ అంటే సూపర్ వేసాను. మొన్న వేసినవి కూడా చాలా బాగా వచ్చింది. ఈ మినుములు ఏంటంటే వాటర్ చల్లగా ఉన్నాయి అనుకోండి, అవి ఇక నానవన్నమాట. ఎంతో కొంత గోరువెచ్చని నీళ్ళు అనుకోండి, అప్పుడు మనకి మంచిగా ఈ మినుములు నాని ఆ పొట్టు ఊడి వస్తుంది. ఇక అప్పుడు కొంచెం తెల్లగా కనిపిస్తాయి అన్నమాట గారెలు. ఇక మినపట్టు వేసాను, గారెలు వేసాను, మేము తిన్నాను, మా వారికి ఇచ్చేసాను, బాబుకి ఇచ్చేసాను. ఇక వాళ్ళిద్దరైతే తినేసి బయటకు వెళ్ళారు. అలా కొంతసేపు బయటకు వెళ్ళి వస్తామని చెప్పి బయటకు వెళ్ళారు. ఈలోపు నేను ఇంట్లో ఉన్న పై పనులు అయితే చూసుకున్నాను.
అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. లెగడమే లేటుగా లేచాను, అందువల్ల కూర్చోవడానికి ఖాళీ లేకుండా అయిపోయిందనమాట. కూర్చునే టైం లేదు. ఇక ఒంటి గంట వరకు ఆగకుండా ఒంటి గంట వరకు చేస్తే అప్పటికి వంట పూర్తయింది. ఇంకా బట్టలు అనేవి అలాగే ఉండిపోయినాయి. ఇంకా వాటిని ఈవినింగ్ ఉతకాల్సి వచ్చింది. ఇక అదనమాట. అలాగ ప్రమేయం లేకుండా టైం గడిచిపోతూ ఉంది. ఇక దాని అంతా అదే గడిచిపోతూ ఉందనమాట. రోజైతే ఏ ఒక్కటి కూడా నేను అనుకొని చేసింది కాదు. ఇక టైంతో పాటు పరిగెడుతూనే ఉన్నాను. అమ్మో టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని చెప్పేసి ఇక వెంట వెంటనే పనులు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. రోజు అంటే ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటాను. దీని తర్వాత ఇది చేసుకోవాలి, దీని తర్వాత ఇది చేసుకోవాలి అని చెప్పేసి, ఈ టైంకి ఇలా ఉండాలి, ఈ టైంకి ఇలా చేసుకోవాలి, ఈ విధంగా షూట్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాను. ఆ రోజు మాత్రం అసలుకి ఏమీ ప్లానింగ్ లేదు, ఏమీ లేదు. ఇక గుడ్లో మెల్లలాగా అలా గడిచిపోయిందనమాట. ఇక అది గదులు ఊడ్చేసాను. ఆ తర్వాత అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసాను. కూర కోసం వస్తే ఏంటంటే బచ్చల కూర తీసుకొచ్చారు, అలాగే గోంగూర తీసుకొచ్చారనమాట. బచ్చల కూర నాకు ఇష్టం అనమాట. నాకు కానీ బాబుకి కానీ ఇష్టంగా తింటాము. ఓన్లీ కొంచెం ఎగిరేసేసుకొని తింటాం అనమాట. ఈ గోంగూర ఏంటంటే గోంగూరతో పాటు ఎండుమిరగాయలు కూడా తీసుకొచ్చారు. ఎండుమిరగాయలు కలిపి పచ్చడి చేయని చెప్పేసి చెప్పారనమాట. ఇక అందుకనే ఆ కూరని ముందే కట్ చేసి పెట్టారనమాట. ఆయనకు కావాల్సిన గోంగూర పచ్చడి కాబట్టి గోంగూర ముందుగానే ఉదయాన్నే లేచి కట్ చేసి పక్కన పెట్టారు. ఇక బచ్చల కూర నేను తర్వాత పని అయిన తర్వాత కట్ చేసుకున్నాను. నీట్గా కట్ చేసుకొని ఈ రెండు ఆకుకూరలు అయితే ముందుగా కడిగైతే పక్కన పెట్టుకున్నాను. వీటిలో ఎంత సన్న వేసుకుందంటే చేతికి తగులుతుంది కానీ కంటికి కనిపించట్లేదు అనమాట, అలా ఉంది. ఇక అందుకని వీటిని చాలా ఎక్కువసేపు జాడిచ్చి జాడిచ్చి కడగాల్సి వచ్చింది. గోంగూరనే కానీ బచ్చల కూరనే కానీ చాలా శుభ్రంగా కడిగాను అనమాట. అది చూపించలేదు, కాకుంటే సింబాలిక్గా చూపించాలని జస్ట్ వాటర్ బట్టి చూపించాను అనమాట. కడగటానికి మాత్రం చాలా టైమే తీసుకుంది. నా దగ్గర ఏంటంటే పెద్ద గిన్నెలు ఉండవు అనమాట, అంటే బేషనీలు అలాంటివి ఉండవు. ఇలాంటి వాటికి చాలా ఇబ్బంది అయిపోతుంది వాష్ చేసుకోవడానికి. అందుకని ఏం చేస్తానంటే ఇక ఎంత కష్టమైనా సరే ఒక 4-5 సార్లు అయినా చెప్పి గుంజి కడుగుతూ ఉంటాను అనమాట. పెద్దవి ఉంటే అంత అనిపించదు మనకి, ఈజీగా అయిపోతుంది. ఇక ఆ తర్వాత వాటిని అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఆ వాటర్ అంతా ఓడిచేలోపు నేను వెళ్ళి స్నానం అయితే చేసి వచ్చానమాట. ఇక స్నానం చేసి వచ్చి మంచిగా రెడీ అయిన తర్వాత వంట చేసుకోవచ్చులే అని చెప్పేసి మొత్తానికైతే రెడీ చేస్తాను. ఇక ఉదయాన్నే చేసే అలవాటేమో మనకు ఉండదు, ఎందుకంటే ఇంత పని చేసుకోవాలి కాబట్టి స్నానం చేసిన విలువ ఉండదు, ఆ ఫ్రెష్నెస్ కూడా ఉండదు అనమాట.
ఇంకేముంది వంటే కదా మిగిలిందని అన్నట్టుగా చేశాను. అది కాక కెమెరాలో కూడా మనం కనిపించాలి కదా, నైటీ మీద ఏం కనిపిస్తావులే అని చెప్పేసి ఇక తప్పదన్నట్టుగా ఫ్రెష్ అయ్యాను. ఇక ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇక వెంటనే కర్రీ దగ్గరికి అయితే వచ్చేసాను. కర్రీని కూడా సింపుల్గా తేల్చేసాను. ఇక రోజు గంటి పెట్టి తిప్పుళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి అవన్నీ చూపించాను కదా, ఈసారి మాత్రం అదేం చూపించలేదు. జస్ట్ నేను ఏమేమి వేసాను, ఏమేమి యూస్ చేసుకున్నానో అది మాత్రమే చూపించాను అంతే. ఈ కూర ఎంత సింపుల్గా చేసుకుంటే అంత బాగుంటుంది. పప్పులో వేస్తే ఏంటంటే ఈ పులుపు అంతా పోయిద్ది. అసలు పప్పు వేసుకుంటే అసలు టేస్టే బాగోదు. నాకైతే పర్సనల్గా నచ్చదు. అందుకే నేను ఎప్పుడు చేసినా సరే ఈ విధంగానే చేసుకుంటాను. పప్పులో అయితే అస్సలు కలపను అదనమాట. పప్పులో వేస్తే ఖచ్చితంగా ఇదైతే పులుపు పోయిద్ది. ఈ పులుపు ఏంటంటే గోంగూర పులుపులా ఉండదు, నోరంతా కొట్టుకుపోయినట్టు ఉంటుంది. అయినా కానీ తింటామన్నమాట, అదొకలాంటి టేస్ట్ ఉంటుంది కాబట్టి తింటాను. ఇది తిన్న తర్వాత నోరైతే కంపల్సరీ కొట్టుకుపోయినట్టు ఏదో ఒకలాగా అయినట్టు అనిపిస్తుంది. ఇక వంట చేస్తాను, బట్టలు ఉతికేసాను. ఇక బట్టలు ఉతికేసిన తర్వాత నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించి మా వారిని అయితే బయటికి తీసుకెళ్ళమన్నాను. అప్పటికే చాలా రోజులైంది, ఊరు నుంచి వచ్చిన తర్వాత బయటికే వెళ్ళట్లేదు. మా వారు చూస్తే హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు డైలీ. ఇక నేను బాబు ఇద్దరమే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. నాలుగు గోడల మధ్యలో అయిపోయినట్టు అయిపోయింది సిచ్యువేషన్ అయితే. ఇక బయటికి తీసుకెళ్ళమన్నాను. బయటికి తీసుకొస్తే ఆ రోజు దసరా కదా, అందరూ ఆ వరి కట్ చేసుకుంటున్నారు, జమ్మి చెట్లు కట్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క బైకుకు కూడా పూజ చేసి పూలదండ అలాగే వాటికి సంబంధించిన బొట్లు అవన్నీ పెట్టారు. కంపల్సరీ ఏ బండి చూసినా ఆ బండికి అయితే పూజ చేసే ఉంది ఆ రోజు. అంటే మన వైపు అంత పర్టికులర్గా కనిపించదు అనమాట, అందుకని నేను చూపించాను పర్టికులర్గా. మళ్ళీ ఇక్కడ ఏంటంటే బొమ్మలు కూడా పెట్టి వినాయక చవితికి బొమ్మలు ఎలా పెడతారో ఇక్కడ అలా పెడుతున్నారనమాట. అలా పెట్టి మరి ఇక మన దగ్గర కూడా పెడతారేమో నాకైతే తెలియదు, కానీ ఇక్కడైతే పెట్టారు. ఇక్కడ చూశాను అనమాట. చూసి చిన్న వీడియో అయితే తీశాను, అది కూడా ఉంది. అయితే ఇక ఐస్ క్రీమ్కి వచ్చాం కదా, ఐస్ క్రీమ్కి వెళ్ళి తిరిగి వచ్చే టైంలో కొలీగ్స్, మా వారి కొలీగ్స్ అయితే ఎదురయ్యారు. అంటే ఫ్రెండ్స్ అని కూడా చెప్పొచ్చు. వాళ్ళతో పాటు అయితే బయటికి కలిసి వెళ్ళాము. వాళ్ళు ఇక రెస్టారెంట్కి వెళ్దామని అనుకున్నాం. ఇక రెస్టారెంట్కి వెళ్తే రెస్టారెంట్ లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది రెస్టారెంట్లో నాన్ వెజ్ లేదని. ఇంకా బోల్డ్ అన్ని రెస్టారెంట్లు ఉంటే, మరీ బోల్డ్ అని కాదులేండి, ఒక 4 అలా ఉన్న రెస్టారెంట్స్ అయితే అవన్నీ మూతపడిపోయినాయి. ఇది ఒకటి ఓపెన్ చేసి ఉందిలే అని లోపలికి వెళ్ళి కూర్చుంటే వెళ్ళి ఆమెకి చికెన్ ఆర్డర్ చెప్పాము. చికెన్ ఆర్డర్ చెప్తే లేదు ఈరోజు అసలు చికెన్ నాన్ వెజ్కి సంబంధించిన ఏమీ లేవు, ఓన్లీ వెజ్ అని చెప్పింది. ఇక ఇంటికాడ వెజ్ తిని హోటల్కి వెళ్ళి వెజ్ తిని ఇంకా ఎందుకులే డబ్బులు వేస్ట్. చెప్పాలంటే నాన్ వెజ్ కంటే వెజ్జే ఎక్కువ రేటు ఉంటుంది అనమాట. ఎందుకు మనకి ఇష్టం లేకుండా తృప్తి ఉండదు. మనలాంటి వాళ్ళకి ఏంటంటే హోటల్కి వెళ్తే ఏదో ఒకటి నాన్ వెజ్ స్పెషల్ తినాలనే ఉంటుంది. అవే డబ్బులు పెట్టి ఇక బయట కొనుక్కొని తిన్నా బాగుంటుంది అని చెప్పి ఇక బయటకు వచ్చేసాము. ఇక వచ్చేసి ఆ పానీపూరి ఆ చాటు తిన్న తర్వాత ట్రెండ్స్కి అయితే వచ్చాము. అసలు ఇదైతే అస్సలు అనుకోలేదు ట్రెండ్స్లోకి వెళ్ళి డ్రెస్సులు కొనుక్కుంటా అని చెప్పి. కాకుంటే మంచిగా బాగుందనమాట. ప్లస్ సైజులు ఉన్నాయి, అందుకనే తీసుకున్నాను. మన విజయవాడలో ప్లస్ సైజులు దొరకవు, ముందే అందరు తీసేసుకొని ఉంటారు. ఇక డ్రెస్సులు అయితే తీసుకొని వెనక్కి అయితే వచ్చేస్తున్నాను. వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.